హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మనం కిసాన్ ఛాయస్ పవర్ వీడర్ అయితే డెలివరీ అయిపోతాం ఫ్రెండ్స్. ఏంటంటే యూట్యూబ్లో చూసి అయితే కస్టమర్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఏంటంటే వేములవాడ నుంచి అయితే కస్టమర్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం ఆయిల్ అన్నది oil gear oil engine oil అయితే పుల్ చేసి మనం కస్టమర్కి అయితే చార్జ్ చేసి చూపిద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనకు 2 లీటర్లు అయితే గేర్ ఆయిల్ పోవడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇంజన్ ఆయిల్. ఇది ఏంటంటే మనకు 650 ml అయితే ఇంజన్ ఆయిల్ పోవడం జరుగుతుంది దీంట్లో. ఓకేనా? ఇది ఏంటంటే 20/40 అయితే పోసుకోవాలా ఇంజన్ ఆయిల్ మనం. ఈ రేజింగ్ మనకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇది క్లచ్ ఇట్లా ప్రెస్ చేసి గేర్ వేసుకుంటే అయిపోతుంది. ఇది న్యూట్రల్ చేసి న్యూట్రల్ మధ్యలో ఇది న్యూట్రల్, ఇది రివర్స్, ఈ రెండు ఒత్తి పట్టాల. ఒత్తి పట్టి మళ్ళీ క్లచ్ వదిలితే రిటర్న్ వస్తుంది. రిటర్న్ తీసుకున్నప్పుడు ఎక్సలేటర్ అన్నది తక్కువ ఉండాలి. ఒకసారి వదులు, మెల్ల వదులు. ఎక్కడ దొరకాలి, ఎక్కడ దొరకాలి, ఏమో మార్కెట్ దొరకాలి. ఓకే, ప్రెస్ చేయండి, న్యూట్రల్ చేయండి. వెనక వెనక న్యూట్రల్ అయ్యింది. రివర్స్ పట్టుకో. దీన్ని కూడా ఒత్తి పట్టాలా, కింది కింది కింది.
రెండు పట్టుకోనా?
రెండు పట్టాలా. వద్దు మొత్తం వద్దు. మెల్ల పోనీ పోనీ. రివర్స్లో వదిలే. ఓకే, అయిపోయి. ఈ లాస్ట్ రెండు ఉన్నాయి కదా, ఇవి వెళ్ళిపోతాయి మనకు. ఇది ఏంటంటే ఇది కూడా షార్ప్నెస్ అన్నది ముందు చూసుకుని వేసుకోవాలి మనం. ముందుకే ఉంటుంది.
మరి మనకి వెనక రౌతులు కొడతాయి బ్యాక్ సైడ్ మనకు.
బ్యాక్ ఏమంత రావన్న. ఓకే అన్న, మీకైతే నేను మిషన్ అయితే మొత్తం ఎలా నడపాలని అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన కదా.
ఓకే, చేసి.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.